మీరు స్థాపించింది, మీరు ఇక్కడ మీరు
అమ్మ జన్మనిస్తుంది. అవయవదానంతో, అవయవదానంతో, అవయవదానంతో అమ్మ.
అవయవదానం చేద్దాం. అవయవిన మరణించిన మరణించిన మరణి నేత్రదానం నేత్రదాన దానం మరణించిన మరణించిన దానం, దేహదానం అవయవదానం చేద్దాం. అవయవదానం చేద్దాం. అవయవదానం చేద్దాం. అవయవదానం చేద్దాం. అవయవదానం దానం చేద్దాం.
Such of my organs and tissues as could be used after my death in our country. I also pledge that I will make all efforts to inspire my family, friends, and fellow citizens to donate organs and tissues after death. Jai Hind.
పేరు గూడూరు సీతామహాలక్ష్మి, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకురాలిని, అట్లాగే Savitribai Phule educational and charitable trust chairperson. నా పక్కన ఉన్న ఆయన డాక్టర్ ఎస్ఎస్వి గారు, గుంటూరు జిల్లా శరీర అవయవదాతల సంఘం అధ్యక్షులు, నర్మదా గుంటూరు జిల్లా ఆ, ప్రధాన కార్యదర్శి అవయవదాతల సంఘం. ఈవేళ మేము ఈ నిర్మల కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి రావడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు సారీ ఆగస్టు ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు అవయవదాన పక్షోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఆగస్టు మూడో తారీఖున మన భారత ప్రభుత్వం అధికారికంగా ఆ, అవయవ మార్పిడి జరిగిన రోజు ఆగస్టు మూడు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన డేట్ అది. ఆ డేట్ని శిరస్మరణం చేస్తూ జాతీయ అవయవదాన దినోత్సవంగా మన భారత ప్రభుత్వం ప్రకటించడం మీ అందరికీ తెలుసు. అలాగే.
స్ఫూర్తితోటే మేము వాళ్ళ రోజున దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. నిన్నే గవర్నమెంట్ హాస్పిటల్లో మీటింగ్ జరిగింది. దాంట్లో మేము ఈ అవయవదాతలు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి కోరాము. ఎస్పెషల్లీ కిడ్నీకి సపోజ్ ఒక చెల్లి ఉంది, ఒక అన్న కిడ్నీ దానం చేస్తుంది. ఆ ఒక కిడ్నీ లేనట్టే కదా. సింగిల్ కిడ్నీ వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది గవర్నమెంట్. వాళ్ళకి కూడా సింగిల్ కిడ్నీ కదా, వాళ్ళకి కూడా పెన్షన్ ఇవ్వాలి ఒక ఐదు వేలు అని చెప్పి మేము దానికి గవర్నమెంట్ ముందు పెట్టాము. ఇలాంటివి ఇస్తే వాళ్ళు చాలా మంది ముందుకు వస్తారు. ఎందుకంటే మనకి అవయవదానం చాలా పూర్గా ఉంది. అందుకని గవర్నమెంట్ కనుక కొన్ని రోజు ఇప్పుడు వీళ్ళు చెప్పారు వీరవందనం చేస్తున్నారు అంటే వాళ్ళకి గవర్నమెంట్ లాంఛనాలతోటి అంత్యక్రియలు జరుపుతారు, అలాగే పదివేలు ఇస్తారు. వీళ్ళకి ఆరోగ్యశ్రీలో కూడా ఇవన్నీ పే పేదవాళ్ళు కాబట్టి వీళ్ళు ఆరోగ్యశ్రీలో ఈ ఆపరేషన్లు అన్నీ చేయాలని మేము కోరుతున్నాం, ఎక్కడ రూపాయి ఖర్చు కాకుండా.
ఇలాంటివన్నీ.
నిర్మలా ఫార్మసీ కాలేజీ నుంచి భాగస్వామ్యమైనటువంటి N S S programme officer R Naresh Babu గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వారోత్సవాల సందర్భంగా వాటి యొక్క ఉనికి, వాటి యొక్క ప్రాధాన్యతను సీతామహాలక్ష్మి గారు, డాక్టర్ గారు సవివరంగా వివరించడం జరిగింది. ప్రస్తుత పరీక్షలు.
లైవ్ ఆర్గన్ డోనర్గా నా విన్నపం ఒకటేనండి. మనం కుటుంబంలో అవసరమైన వారికి రెండు అవయవాలు, కిడ్నీ కానీ లివర్ కానీ దానం చేయవచ్చు. దాని ద్వారా బ్రతికుండగా దానం చేసినా కూడా within twenty or within one month మన రెగ్యులర్ ప్రాసెస్ ఆఫ్ లైఫ్ని లీడ్ చేయడానికి ఎటువంటి సందేహము, అపోహలు మీరు ఏ మాత్రం ఆలోచించకుండా మీ కుటుంబ వ్యవస్థని ప్రమోట్ చేసుకోవాలి అంటే ముందు మీకు మీరుగా మీ కుటుంబంలో ముందుకు వచ్చి అవయవదానానికి ప్రోత్సాహం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, అందులో భాగంగానే నిర్మలా కాలేజీ ఫార్మసీలో ఈ విద్యార్థులతో కాంపిటీషన్స్ అనేవి, డ్రాయింగ్ కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేశాము.
డ్రాయింగ్ కాంపిటీషన్స్ అద్భుతంగా చేస్తారు.
అందరూ కూడా స్టూడెంట్స్ మంచిగా పాల్గొని చాలా చక్కగా డ్రాయింగ్ అనేది వేసి అవయవదానం గురించి చాలా చక్కగా వివరించారు. ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.